డాక్టర్స్ డే సందర్భంగా వేములవాడలోని పార్థసారధి నర్సింగ్ హోమ్ లో బోన్ మినరల్ డెన్సిటీ టెస్టింగ్ క్యాంపును డాక్టర్ పద్మలత మరియు డాక్టర్ శ్రీనివాసుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో సుమారు వంద మందికి టెస్టులు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ పద్మలత మాట్లాడుతూ డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ జన్మదినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం డాక్టర్స్ డే వేడుకలు నిర్వహిస్తారని తెలిపారు. వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో పుట్టిన బిధాన్ చంద్రరాయ్ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన పేదవారికి వైద్యం చేయడం మానలేదని, ఆయన ఏ హోదాలో ఉన్నా కానీ రోజు కొంత సమయాన్ని వైద్యానికి కేటాయించేవారని కొనియాడారు. బిఎండి తక్కువగా ఉంటే బ్యాక్ పెయిన్స్ వస్తుందని, అలాగే ఎముకలు బలహీనంగా మారతాయని, దీని నివారణ కోసం కాల్షియం ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలని, తగు వ్యాయామాలు చేయడం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎన్ శ్రీనివాస్, నాగుల మల్లేశం, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆస్టియోపెనిక్ ఉంటే కొంచెం
తక్కువే ఉందమ్మా, నువ్వు కూడా మంచిగా తినాలా?
అట్లా చెప్పడం ఏంటి?
ఆ?
వాళ్ళందరూ చేయించుకున్నారు.
చేయించుకున్నారా?
కొంచెం నేనైతే బాగా.
అంటే మీ అందరికంటే బెటర్.
శేఖర్ ఎంత వచ్చింది?
మరి టూ ఉంది.
Two minus two. ఈరోజు అంటే జూలై ఫస్ట్ డాక్టర్స్ డే సందర్భంగా vemulawada పట్టణంలోని ప్రా పార్థసారధి నర్సింగ్ హోమ్లో బోన్ మినరల్ డెన్సిటీ టెస్ట్ అనే ఒక పరీక్ష అది చేయుచున్నాము మా హాస్పిటల్లో. అంటే యాక్చువల్గా ఈరోజు డాక్టర్స్ డే మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే, మామూలుగా జూలై ఫస్ట్ రోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అంటే డాక్టర్స్ యొక్క సేవలని, అంటే వారి వైద్య సేవలను గుర్తించి వారి సేవలను గురించి చెప్పడానికి కోసము మామూలుగా వారు వాళ్ళ ఫ్యామిలీ అయిన పర్సనల్ అన్నీ వాళ్ళ లైఫ్లో అన్నీ సాక్రిఫైస్ చేసి నిరంతరము అంటే twenty four hours emergency service services ఇస్తూ ప్రజలకు సేవలు చేస్తూ ఉంటారు కదా. సో వారి సేవలను గుర్తించి తెలియజెప్పడం కోసమే డాక్టర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటాము. సో యాక్చువల్గా ఈరోజు మేము బోన్ మినరల్ డాక్టర్స్ డే సందర్భంగా బోన్ మినరల్ డెన్సిటీ టెస్ట్ను ఎందుకు చేస్తున్నామంటే, మామూలుగా మనకి బోన్స్ ఎలా ఉన్నాయి అనేది తెలియడం కోసం ఈ టెస్ట్ ఉపయోగపడుతుంది. ఈ టెస్ట్లో టీ స్కోర్ అని ఉంటుంది. ఆ టీ స్కోర్లో మామూలుగా మనకు మైనస్ వన్ అండ్ ఎబోవ్ ఉందనుకోండి, అంటే దాని వాల్యూ అంత ఉంటే మన బోన్ స్ట్రాంగ్గా ఉన్నట్టు. Minus one to minus two point five మధ్యలో ఉందనుకోండి, అంటే మోడరేట్గా ఉన్నట్టు. ఒకవేళ minus two point five and ఇంకా బిలో ఉందనుకోండి, అంటే మన బోన్స్ చాలా వీక్గా ఉన్నట్టు, దాని అర్థము ఆస్టియోపోరోటిక్గా ఉన్నట్టు. అంటే నార్మల్గా యాక్చువల్గా మన బాడీలో కాల్షియం, మొత్తం మన బాడీలో కాల్షియం ఎంత ఉందంటే around twelve hundred milligrams of calcium ఉంటుంది. సో దాంట్లో ట్వెల్వ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో ninety eight percent of the calcium is in the bone. అంటే దాన్ని బట్టి మనకు ఏం తెలుస్తుందంటే మనకి మన బోన్స్కి కాల్షియం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది తెలుస్తుంది. డైలీ మనకి డైలీ రిక్వైర్మెంట్ ఆఫ్ కాల్షియం డిఫరెంట్గా డిఫరెంట్ పీపుల్కి డిఫరెంట్గా ఉంటుంది. ఒక అడల్ట్ పర్సన్కి మాత్రం ఒక థౌజండ్ మిల్లీగ్రామ్స్ వరకు అవసరం ఉంటుంది. కాకపోతే pregnant ladies and lactating mothers or above C అంటే సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి, ఏజ్ వాళ్ళకి మాత్రం thirteen hundred milligrams of calcium అవసరం ఉంటుంది ప్రతిరోజు. సో ఈ కాల్షియం మనం సరిగ్గా తీసుకొని మన బోన్స్ స్ట్రాంగ్గా ఉండేట్టుగా చూసుకోవాలి. అండ్ ఈ కాల్షియం మనకు సరిగ్గా ఉండాలంటే మనం కాల్షియం ట్యా సప్లిమెంటేషన్ ట్యాబ్లెట్స్ అదే కాకుండా మనం మనం ఏ ఫుడ్ తీసుకోవాలనేది కూడా మనకి ఖచ్చితంగా తెలిసి ఉండాలి. మెయిన్గా కాల్షియం రిచ్ ఫుడ్స్ ఏంటంటే milk, milk products, green leafy vegetables అంటే ముఖ్యంగా పాలకూర అలాంటివి, అండ్ కొన్ని ఫ్రూట్స్ అండ్ సీరియల్స్, మళ్ళీ రాగులు. రాగులు అనేవి చాలా ఇంపార్టెంట్. దాంట్లో చాలా అంటే రాగులు they are very rich in calcium. So కాబట్టి మనం రోజు రాగి జావా అలాంటివి చేసుకొని త్రాగడం కూడా మనకి మన బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి ఉపయోగపడుతుంది.
డాక్టర్స్ డే సందర్భంగా బోన్స్ టెస్ట్ జరిగింది ఇక్కడ. దీంట్లో బోన్స్కు సంబంధించి బలంగా ఉన్నదా లేదా అనేది టెస్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ డాక్టర్ డే సందర్భంగా ఈ కార్యక్రమం చేసిన డాక్టర్లకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు పార్థసారథి నర్సింగ్ హోమ్లో బోన్ డెన్సిటీ టెస్ట్ చేసి, అంటే బోన్ యొక్క పరిస్థితి ఎలా ఉంది, అంటే బోన్స్ వీక్గా ఉన్నాయా, స్ట్రాంగ్గా ఉన్నాయా, అంటే యావరేజ్ ఆస్టియోపీనియా, ఆస్టియోపోరోసిస్ అని అంటారు. ఈ అంటే ఈ బోన్స్ డెన్సిటీ మెయింటైన్ కావడానికి అంటే సరి అయిన న్యూట్రిషను, సరి అయిన ఎక్సర్సైజ్ కూడా అవసరము. అంటే న్యూట్రిషన్ అంటే మనం కాల్షియం రిచ్ ఫుడ్ తీసుకోవాలి. కాల్షియం రిచ్ ఫుడ్ అంటే ఇప్పుడు రాగి జావ, జొన్నలు, తర్వాత green leaf vegetables, especially broccoli, fruits అంటే కస్టర్డ్ యాపిల్, తర్వాత బెర్రీ, ఇట్లాంటి వాటిలో కాల్షియం ఎక్కువగా లభిస్తుంది. అంతేకాకుండా exercise weekly five days at least ఒక half an hour minimum walking అయినా చేస్తే మనకి అంటే ఈ ఎముకలు ఇది సరైన సాంద్రత కలిగి ఉండే అవకాశం ఉంటుంది. ఈ డాక్టర్స్ డే సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.